రాత్రికాలపు ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవ, అద్భుతములు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, పొగడబడు నామము, స్తుతింపబడు నామము, ఘనపరచబడు నామం కలిగిన దేవుడవు తండ్రి. మీ నామములోనే మాకు రక్షణ, మీ నామాన్ని బట్టే మాకు స్వస్థత, మీ నామములోనే మా పాపానికి క్షమాపణ విడుదల తండ్రి. దేవా, మీ గొప్ప నామమునకై వందనాలు చెల్లిస్తున్నామయ్యా. దేవా, పాపం లేని పరిశుద్ధుడవు తండ్రి, పాపిని నీతిమంతుడుగా మార్చే దేవుడవు, మా పాపాన్ని మా శాపాన్ని ఆ సిలువలో కొట్టివేసిన దేవుడవు, మా నిమిత్తమై మీకున్న రక్తాన్నంతా దారలుగా కార్చారయ్యా. ఘోరమైన శిక్షను, కఠినమైన బాధను మా కొరకై ఆ సిలువలో సంతోషంగా భరించినారు తండ్రి. అయ్యా, మీ ప్రేమ, జాలి, దయ, కనికరాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయమంతా మమ్మను క్షేమంగా కాపాడినారు, ఏ ఆపద రాకుండా రక్షించినారు, మా భారాన్నంతా మీరు భరించినారు, మా కొరతలు అక్కరలు మీరు తీర్చినారు దేవా. మా వ్యాధి బాధలలో, మా కష్ట నష్టాలలో, ఇరుకులు ఇబ్బందులలో మీరు మాకు తోడయ్యుండి మా కన్నీటిని తుడిచి మమ్మను ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, ఓదార్చుతూ మాకు సహాయం చేస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా పనులలో, మా ప్రయత్నాలలో, మేము చేసిన ప్రయాణాలలో మా వెంటే ఉంటూ మాకు సహాయాన్ని అందిస్తూ మా మార్గాలను సరళం చేసి ప్రతి ఆటంకాన్ని, అపాయాన్ని, ప్రమాదాన్ని మా యొద్ద నుండి తప్పించినారు దేవా. అయ్యా, మీరు చేసిన గొప్ప కార్యములను బట్టి, మీరు చూపిన కృపను ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినము వరకు మమ్మను సజీవులనుగా కాపాడి ఈ రాత్రికాల సమయంలో మీకు ప్రార్థించే గొప్ప తరుణాన్నిచ్చారు తండ్రి. అయ్యా, ఈ దినమును ముగించక మునుపు మరొకసారి మీ పాదముల వద్ద సాగిలపడే కృపను మాకు అనుగ్రహించినారు దేవా. మీకు మొరపెట్టడానికి, మిమ్మను బ్రతిమిలాడడానికి, మా అక్కరలు, అవసరతలు, మా సమస్యలు, కష్టాలు మీకు తెలియజేయడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, జీవము గల దేవుడవైన మీరు మీ బిడ్డలమైన మా మధ్య మీరుండి మాకు సహాయం చేస్తున్నందుకు, మా బాధలను తీర్చుతున్నందుకు, మా కన్నిటిని తుడిచే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మా పగవారి ఎదుట, మా శత్రుల ఎదుట మాకు ఖ్యాతిని ఘనతను అనుగ్రహించే దేవుడవు తండ్రి. నిందించి అవమానపరిచి మా గురించి చెడ్డ మాటలు పలికే వారి నోటి నుండి, వారి నోటి మాటల వలన కలిగే నొప్పి నుండి మమ్మను దాచారు దేవా. అందును బట్టి మీకు స్తోత్రములు. అయ్యా, ఈనాడు మా ఇంటి వారే, మా బంధువులే, మా సొంత వారే మమ్మను వేధిస్తున్నారు, మాకు శత్రువులవుతున్నారు, హాని కలిగించాలని ఎన్నో ప్రయత్నాలు చేసేవారిగా ఉంటున్నారు. అయ్యా, మాకు న్యాయం జరిగించండి తండ్రి. మీరు మాత్రమే న్యాయం చేసే దేవుడవు తండ్రి. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్థితిని, మా బ్రతుకులను మీరు వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో బిడ్డల అక్కరలు, కొరతలు మీరు తీర్చండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి బిడ్డల్ని సంపూర్ణంగా రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు విశ్వాసంతో మొరపెడుతుండగా, నమ్మకంతో మీ వైపు చూస్తుండగా మీరే వారి ఎడల ఉన్నతమైన కార్యములను జరిగించండి దేవా. అయ్యా, రేపు మీ మధ్య అద్భుతాలను జరిగిస్తానన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. రేపటి దినమున మా ఉద్యోగాలలో, మా ప్రియులు చేసే వ్యాపారాలలో మీరే అద్భుత కార్యములను జరిగించండి దేవా. మా ఆత్మీయ జీవితాన్ని వెలిగించండి తండ్రి. అయ్యా, రేపటి దినము మాకు శుభకరమైన దినముగా ఉంచండి దేవా. మా జీవితాలు మీకు నచ్చినట్లు ఉండి మీ ద్వారా అద్భుతములను పొందుకునే వారిమిగా మమ్మను బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతటిలో మేము చేసిన పాపాన్ని బట్టి, చెడును బట్టి, కీడును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మా చూపుల ద్వారా, నోటి ద్వారా, మా తలంపులు, క్రియల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి చెడును, పాపాన్ని బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాము. మమ్మను క్షమించండి, సరిచెయ్యండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున నీ బిడ్డలైన వారు ఎలాంటి పనిలో అపజయాల పాలైనారో, ఏ ప్రయత్నంలో విఫలం అయినారో, ఏ పరిస్థితిని బట్టి సక్సెస్ పొందుకోలేకపోయారో అలా విఫలమైన బిడ్డలను, అపజయాన్ని ఎదుర్కొన్న వారందరినీ ఈ రాత్రికాల సమయంలో మీరు ఆదరించండి దేవా, ధైర్యపరచండి. బిడ్డలకి మంచి సక్సెస్ఫుల్ జీవితాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన మీకు ప్రార్థిస్తున్నామయ్యా. ఉద్యోగం లేని వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎన్ని ప్రయత్నాలు చేసినా సరైన ఉద్యోగం పొందుకోలేక బిడ్డలు ఎంతో బాధపడుచున్నారు దేవా. అలాంటి వారి బాధను మీరు దృష్టించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న భార్య భర్తల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని వారికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈనాడు సంతానం లేకపోవడం వలన బిడ్డలు ఎన్నో నిందలను, అవమానాలను భరిస్తున్నారు దేవా. సూటిపోటి మాటల చేత వేధించబడుతున్నారు దేవా. దయచేసి వారి బాధలను మీరు తొలగించండి దేవా. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఆర్థిక లేమిలో, బీదరికంలో దరిద్రులుగా ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆశీర్వదించండి దేవా. వారి స్థితిని హెచ్చించండి ప్రవ్వా. మీరే వారిని గొప్ప స్థితికి చేర్చమని, బిడ్డల్ని మీరు అత్యున్నతంగా ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, అప్పుల సమస్యలతో నిండుకుని విడుదల లేక, వాటిని తీర్చే శక్తి లేక, వాటి వడ్డీలు కట్టుకోలేక రోజు రోజుకు ఆ భారం అధికమవుతుందని రోదిస్తున్న బిడ్డల రోదనను మీరు వినండి దేవా. మీరే వారికి సహాయం చెయ్యండి దేవా. ఈనాడు నీ బిడ్డలైన వారు వారి పనిలో సోమరులుగా ఉండకుండా, అజ్ఞానులుగా నడుచుకోకుండా చురుకుగా జ్ఞానం కలిగి వారు పనులు చేసే కృపను దయచేయండి. ప్రతి ఒక్కరూ ప్రార్థించి ప్రార్థనా పూర్వకంగా మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిగా సిద్ధపరచండి. అయ్యా, బిడ్డలు ప్రతిరోజు కష్టపడుతుండగా, ప్రయాసపడుతుండగా మీరే వారి కష్టాన్ని ప్రయాసాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల ఆలోచనలు సఫలపరచండి దేవా. వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరే ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో లోకంలో పాపంలో జీవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. చెడు వ్యసనాలకు బానిసలుగా ఉంటూ విడుదల లేని స్థితిలో ఉంటున్న వారిని మీరు కనికరించండి దేవా. అయ్యా, సంపూర్ణంగా పాపం నుండి విడిపించండి దేవా. చెడును అసహించుకునే మనసును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు మా ప్రవర్తన మీ ఎదుట సరియైనదిగా ఉందో లేదో మేము గ్రహించే కృపను మాకు ఇవ్వండి దేవా. ఈ మాసమంతా నాయన మీకు నచ్చినట్లుగా, మీకు తగినట్లుగా మేము నడుచుకున్నట్టుకు సహాయం చెయ్యండి. మేము ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా మీకు సాక్షులంగా జీవించే కృపను మాకు అనుగ్రహించండి దేవా. మీ వాక్యాన్ని వినుటలో, చదువుటలో, వాక్యంలో మా సమయాన్ని గడుపుటలో మీరే మాకు సహాయం చెయ్యండి. మీ వాక్యాన్ని మా హృదయంలో భద్రపరుచుకొని మీ కొరకు గొప్ప కార్యములు చేసే వారిమిగా మమ్మను దీవించండి దేవా. వాక్యానుసారంగా మేము జీవించాలి దేవా. లోకానుసారమైన జీవితాన్ని మాలో నుండి సంపూర్ణంగా తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, అపాయం మా యొద్దకు రాకుండా సహాయం చెయ్యండి. ప్రతి ఆటంకం నుండి, శత్రు భయాల నుండి, ప్రమాదాల నుండి మమ్మను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే బిడ్డలు గతాన్ని తలుచుకుంటూ జరిగిపోయిన సంఘటనలు గుర్తు చేసుకుంటూ ఏడుస్తున్నారో, పడకలపై ఉండి కన్నీరు కారుస్తున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి దేవా. గత కాలమున జరిగిన సంఘటనలన్నిటినీ మర్చిపోయి ముందున్న వాటి కొరకై మీ యొద్ద సాగిలపడి ప్రార్థించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, కృప చూపించండి. ఎల్లప్పుడూ మీ యందు ఆనందించే మనసును మాకు అనుగ్రహించండి. మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే వారిమిగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇంకా వివాహాలు జరగక బాధపడుతున్న ప్రతి యవ్వన సహోదరుడు సహోదరుని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు వయసొచ్చి వివాహాలు జరగక సరైన సంబంధం కుదరక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. తల్లిదండ్రులు కూడా బిడ్డల విషయమై ఎంతో ఆందోళన చెందుతున్నారు దేవా, ఎంతో ప్రార్థిస్తున్నారు దేవా. ఎంతో మందిని సంబంధాలు అడిగి అడిగి విసిగిపోయిన వారిగా ఉంటున్నారు. రకరకాల ప్రాంతాలు తిరిగి ఎంతో బాధపడుచున్నారు దేవా. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి బిడ్డలకు సకాలంలో వారు కోరుకున్న విధానంలో వివాహాలు జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కుటుంబాలలో కోడళ్లను బట్టి, కుమారులను బట్టి, కుమార్తెలను బట్టి, అల్లుళ్లను బట్టి సంతోషం దయచేయండి ప్రవ్వా. ఎందరైతే భార్యాభర్తలు మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు కలిగి జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, మార్చండి దేవా. మారు మనసును దయచేయండి. మీ యందు భయం భక్తి కలిగి వారి కుటుంబ జీవితాలను సరిచేసుకునే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, భయాన్ని, ఆటంకాన్ని సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు నీ బిడ్డలైన వారు ఎంతో మంది గృహాలు లేక బాధపడుచున్నారు దేవా. ఉండే ఇంటికి అద్దె కట్టుకోలేక కన్నీరు కారుస్తున్నారు దేవా. సొంత గృహాన్ని సంపాదించుకోలేని పేదరికంలో బిడ్డలు జీవిస్తున్నారు, ఆర్థికంగా నలిగిపోతున్నారు. దయచేసి అట్టి బిడ్డల మీద మీ దృష్టి నుంచండి దేవా. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డలకు చక్కని గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, గృహాలు కట్టాలని, రకరకాల కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలని బిడ్డలు ప్రయత్నిస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పై చదువుల నిమిత్తం, ఉద్యోగాల నిమిత్తం, ఆయా రకాల పనుల నిమిత్తం ఫారెన్ వెళ్లాలని వీసా కోసం ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. పాస్పోర్ట్ కోసం ప్రయత్నిస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఓ దేవా, ఫారెన్లో ఆయా రకాల పనులు చేస్తూ, ఉద్యోగాలు చేస్తూ, చదువుకుంటూ ఉన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. మీరే వారిని కాపాడండి దేవా. కుటుంబ సభ్యులకు దూరంగా ఉంటుండగా వారు లేని లోటును మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ఉపవాసంతో ప్రార్థిస్తున్న వారిని, కన్నీటితో మొరపెడుతున్న వారిని, భారమైన హృదయంతో మూలుగుచూ దుఃఖిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి మొరలను, వారి మూలుగులను మీరే వినమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలకు సహాయం చెయ్యండి నాయన. ఎవరైతే నీ బిడ్డలు పరిచర్య చెయ్యాలని, మీ సేవలో వాడబడాలని, మీకు పరిచారకులుగా ఉండాలని, మీ సువార్త అనేక చోట్ల ప్రకటించాలని ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీ ద్వారాలను తెరవండి దేవా. వారి మార్గాలను సరళం చెయ్యండి. మీ కొరకై వాడబడే కృపను అనేకులకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన బిడ్డలు ఎలాంటి కష్టంలో ఉన్నారో, ఎలాంటి బాధను బట్టి కన్నీరు కారుస్తున్నారో, ఎటువంటి శ్రమల చేత దిగులు పడుతున్నారో ఎలాంటి భయాల మధ్య జీవిస్తున్నారో, ఏ అక్కర కొరతలతో ఆందోళన చెందుతున్నారో దయచేసి ఈ సమయాన నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కష్టం నుండి, బాధ నుండి, శ్రమ నుండి బిడ్డల్ని విడిపించండి దేవా. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ సమయాన చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా, యవ్వనస్తుల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి, సహోదరి సహోదరుల కొరకు మొరపెడుతున్నాము, వృద్ధాప్యంలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. ఈ విధంగా నీ బిడ్డలందరినీ మీరే కాపాడండి దేవా, రక్షించండి తండ్రి, సజీవులనుగా ఉంచండి, మీ వైపు ఆకర్షించుకొని మీరే వారిని దీవించండి దేవా. అయ్యా, మిమ్మును వెంబడించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. వారి జీవితాలలో మీ ద్వారా అద్భుత కార్యములు పొందుకొనుటకు సహాయం చెయ్యండి దేవా. ఈనాడు ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలను, వ్యాపారాలు చేసుకుంటున్న వారిని, ఇతర చేతి పనులు చేసుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల్ని క్రమక్రమంగా అభివృద్ధి పరచండి దేవా. చేతి కష్టాన్ని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన ప్రవ్వా, ఎవరైతే బిడ్డలు వారి కష్టాలను బట్టి, నిందలను, అవమానాలను బట్టి ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటున్నారో అట్టి వారి మనసులను మీరు మార్చండి దేవా. బ్రతకాలన్న ఆశ వారిలో కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు ఇంటర్వ్యూల కొరకు, పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతుండగా వారి ప్రిపరేషన్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. అయ్యా, బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి ప్రవ్వా. ఏవైతే ప్రిపేర్ అయినారో వాటిని మర్చిపోకుండా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి. రకరకాల గవర్నమెంట్ జాబుల కొరకు ప్రయత్నిస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. దూర ప్రాంతాలలో ఉంటూ కోచింగులు తీసుకుంటుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలు కోరినట్లుగా మీరే వారికి సకాలంలో శ్రేష్టమైన జాబులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో ప్రతి బిడ్డను కూడా మీరు ముట్టి స్వస్థపరచండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలందరికీ మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, కాపుదల, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. కనపడి కనపడని చీకటి శక్తులు, సాతానందకార క్రియలు లయపరచండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడు.
నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.